హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. ధనం మూలం ఇదం జగత్లో మొన్న మా పక్కింటి అమ్మాయి అడిగిందనమాట. ఏమని అడిగిందంటే, ఆంటీ మీరు చెప్పినట్లే నేను గోల్డ్ షాప్కి వెళ్ళి వెండి కాయిన్స్ తెచ్చుకున్నాను, కానీ దానికి వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ వేశారు, ఎందుకని అని అడిగిందనమాట. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మనం ఎటువంటి కాయిన్స్ కొంటే మేకింగ్ ఛార్జెస్ పడవో తెలుసుకుందాం. మనకు 1 గ్రామ్ కాయిన్ కొంటే దానికి మేకింగ్ ఛార్జెస్ పడతాయి. ఆ తర్వాత మనం మార్చుకోవాలన్నా కానీ దాన్ని కష్టమవుతుంది. మనం తీసుకోవాలి అనుకున్నప్పుడు 5 గ్రాముల కాయిన్, 5 గ్రాములు అంటే అర తులం కదా, 10 గ్రాముల కాయిన్ అంటే తులంది అయినా తీసుకోవచ్చు. అదే బంగారం కొనేటప్పుడైతే 1 గ్రామ్ కాయిన్స్ కూడా ఉంటాయి. ఎందుకని అంటే బంగారం కాస్ట్ కాబట్టి మనం 1 గ్రామ్ బంగారం తీసుకున్నా సరిపోతుంది. కానీ వెండి తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే 10 గ్రాములు లేక 5 గ్రాములు అవి తీసుకుంటే మనకు ఆదా అవుతుందన్నమాట. ఇప్పుడు అసలు విషయానికి వస్తే వెండి కాయిన్స్ పైన మేకింగ్ ఛార్జెస్ ఎందుకు వేశారు అనేది క్వశ్చన్ అనమాట. వెండి కాయిన్స్ పైన ఏదైనా ప్రతిమలు అంటే అవి దేవతా ప్రతిమలు కావచ్చు, లేక నేచర్ గురించిన ప్రతిమలు కావచ్చు, లేదా కొన్ని జంతువుల ప్రతిమలు కావచ్చు ఉంటాయి. ఆ ప్రతిమలు ఉన్నప్పుడు వాటిపైన ఆ బొమ్మలు వేయడానికి వాళ్లకు మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి కాబట్టి మేకింగ్ ఛార్జెస్ వసూలు చేస్తారు. అలా కాకుండా మీరు థంబ్నెయిల్లో చూసిన విధంగా జస్ట్ ఒక కాయిన్ లాగా ఉండేసి దాని మీద 999 అని ఉంటుందన్నమాట. అటువంటి వాటికి వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు, ఎందుకంటే అది కంపెనీ తయారు చేసిన కాయిన్ కాబట్టి. అటువంటి కాయిన్స్ ఒక 10 తీసుకున్నారనుకోండి, వాటికి మేకింగ్ ఛార్జెస్ పడవు, ఓన్లీ కాయిన్ ఖర్చు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు మనం అవి బంగారు కొట్లో ఇచ్చి ఆ 10 కాయిన్స్ బంగారు కొట్లో ఇచ్చి గొలుసులు తీసుకున్నాం అనుకోండి, దానికి వాళ్ళు మేకింగ్ ఛార్జెస్ తీసుకుంటారు. అంటే ముడి వెండికి గొలుసుల రూపంలోకి అది తేవాలి కాబట్టి అలా తెచ్చినందుకు కూలీ కింద అవి తీసుకుంటారనమాట. దాన్నే మనం మేకింగ్ ఛార్జెస్ అని అంటాము. కొంతమంది ఇంట్లో బీరువాలో పెట్టుకోవడానికి డబ్బులు దాచుకునే లాకర్ లాంటి దాంట్లో లక్ష్మీదేవి, మరి కొంతమంది సాయిబాబా బొమ్మ ఉన్నది, అలా ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళ దేవుళ్ళ బొమ్మలు ఉన్న కాయిన్స్ అవి డబ్బులు ఉండే చోట దాచుకుని పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి కాయిన్స్కు మేకింగ్ ఛార్జెస్ అవి తీసుకుంటారనమాట. నేను చెప్పింది ఇంకొంచెం క్లారిటీగా మీకు అర్థం కావాలి అంటే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, దాన్ని చూడండి తెలుస్తుంది. అలా కాకుండా మీరు గోల్డ్ షాప్లో అడగండి, మేము నెలకు 1-2 కాయిన్స్ తీసుకుంటాము, ఆ తర్వాత మేము కలశాన్ని కానీ చెంబు లేకపోతే ఒక కంచమో ఏదో తీసుకుంటాము, సంవత్సరం 2 సంవత్సరాల కోసం మేము వెండిని సేవింగ్ చేయాలనుకుంటున్నాము అని అడిగి తీసుకోండి. అప్పుడు వాళ్ళకు షాప్ వాళ్ళకు క్లియర్గా అర్థమై మీకు ప్లెయిన్ కాయిన్స్ అంటే 99 ఉన్న కాయిన్స్ అవి ఇస్తారనమాట. అలా కాకుండా మీరు మామూలుగా షాప్కి వెళ్ళి సిల్వర్ కాయిన్స్ కావాలి అని అడిగితే వాళ్ళకు విషయం తెలియదు కదా, అందుకని అటువంటి కాయిన్స్ మీకు ఇచ్చుంటారు. ఇక్కడ ఒక విషయం మీరు గమనించండి, కొన్ని కాయిన్స్ మీద అంటే ఇప్పుడు ఒక తులం కాయిన్ ఉందనుకోండి, అటువంటి కాయిన్స్ మీద 99 అని ఉంటుంది. కొన్ని కాయిన్స్ ఉంటాయి, అవి 10 తులాల కాయిన్స్ అవి ఉంటాయన్నమాట. వాటిపైన 999 అని ఉంటుంది. అంటే అవి కల్తీ లేనివి అని అర్థం. అంటే అవి 99% వాటిలో వెండి మాత్రమే ఉంది, ఏ రాగి అయినా వేరే ఏమై కూడా కలవలేదు అని అర్థం అన్నమాట. ఈసారి మీరు షాపుకు వెళ్ళినప్పుడు షాప్ వాళ్ళతో క్లియర్గా మాట్లాడి మేకింగ్ ఛార్జెస్ లేని ప్లెయిన్ కాయిన్స్ తీసుకోండి. షాప్ వాళ్ళకైనా తెలియదు కదా మీకు ఎటువంటి కాయిన్స్ కావాలి ఏంటి అనేది. మీరు ఒకసారి కనుక అడిగి తీసుకుంటే 1-2 సార్లు మీరు తీసుకున్నారనుకోండి, ఆ తర్వాత మీరు వెళ్ళిన వెంటనే వాళ్ళు ఆ 2 కాయిన్స్ తీసి మీకు ఇచ్చేస్తారనమాట. అలా గోల్డ్ షాప్కు వెళ్ళడం ఇంకా మీకు అలవాటైతే ఇంకా ఇవి ఫ్యాన్సీ దుకాణాలకు, ఈ చీరల కొట్లకు వెళ్ళడం మీరు మానేస్తారు. అయినా కూడా మీరు 1-2 సార్లు ఇలా వెండి కాయిన్స్ లేదా గోల్డ్ కాయిన్ కొన్నారనుకోండి, మీకు అసలు ఇంకా వేరే చెత్త అస్సలు మీ కంట్లో కూడా పడదనమాట. అసలు ఇంకా ప్లాస్టిక్ సామాన్ల జోలికైతే వెళ్ళమన్నా వెళ్ళరు. ఇంట్లో ఉన్నవి చాలే అబ్బా అని చెప్పేసి మీరు అడ్జస్ట్ అయిపోతారు. చేతిలో ఏ 500 1000 రూపాయలు ఉన్నాయనుకోండి, గబక్కిన బంగారు కొట్టుకెళ్ళి ఒక కాయిన్ తెచ్చుకోండి. నా దగ్గర 500 ఉన్నాయి, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు అని మాత్రం అనుకోవద్దు. నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను.